Welcome to B N R Properties. Present మనకు మూడు రోడ్లు కలిగిన ఒక కమర్షియల్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో మనకు దీనికి ఈస్ట్ సైడ్ రోడ్ ఉంటుంది, వెస్ట్ సైడ్ రోడ్ ఉంటుంది, సౌత్ సైడ్ రోడ్ ఉంటుందండి. సో ఇది టోటల్గా మంచిగా కమర్షియల్ యూజ్ అయ్యే ప్లాట్ అండి ఇది. సో మనం ఏమైనా అపార్ట్మెంట్ అయినా కట్టుకోవచ్చు, అలాగే స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ ఏమైనా కట్టుకోవచ్చు అండి. దీంట్లో కమర్షియల్ పర్పస్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఇది సిక్స్టీ సిక్స్ ఫీట్ రోడ్ అండి, అరవై ఆరు ఫీట్ల రోడ్ అండి ఇది. ఇది ఈస్ట్ సైడ్ ఉంటుంది. సో మనకు ఇది ప్లాట్ అండి, ఇది ప్లాట్ అండి. ఇది సౌత్ సైడ్ ఉంటుంది, వెనక వెస్ట్ సైడ్ ఉంటుంది. సో ఎగ్జాక్ట్ ఇక్కడ చూస్తున్నదే ఇది ప్లాట్ అండి. సో మనకు కమర్షియల్ పర్పస్ కావాలనుకునే వారికి ఈ ప్లాట్ చాలా బాగుంటుందండి. మీకు డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది. ఈస్ట్, సౌత్, వెస్ట్ మూడు రోడ్లు కలిగిన ఓపెన్ ప్లాట్ అండి ఇది. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మీరు వీడియో కింద డైరెక్ట్ డిస్ప్లే మీద మా ఓనర్ మొబైల్ నెంబర్ ఇస్తాము. మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఈ రోడ్ వచ్చేసి సౌత్ సైడ్ ఉంటుందండి. సౌత్ సైడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఈస్ట్ సైడ్ వచ్చేసి సిక్స్టీ సిక్స్ ఫీట్ రోడ్ ఉంటుంది. అలాగే మనకు వెస్ట్ సైడ్ కూడా థర్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి. ఇది వెస్ట్ రోడ్ అండి ఇది. సో ఓవరాల్గా ప్లాట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. సో ఇక్కడ నుండి సో ఇక్కడ రోడ్డు దాకా ఉంటుందండి. సో ఇదంతా ప్లాట్ అండి ఇది. సో డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. ఓనర్ నెంబర్ ఇస్తాము, ఏమైనా డౌట్ ఉన్నా కూడా ఓనర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో అలాగే దీనికి ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉన్నది. సో అలాగే పర్మిషన్ కూడా ఉన్నదండి ఈ ప్లాట్కు. లక్ష రూపాయలు గజం చెప్తున్నారు. ప్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. హైదరాబాద్ హబ్సిగూడ దగ్గర మల్లాపూర్లో ఉంటుందండి. సో మల్లాపూర్ మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. సో అలాగే మనకు నియర్ బై బోడుప్పల్ కానీ, ఈసీఎల్ కానీ, హబ్సిగూడ మెట్రో స్టేషన్ కానీ, సో అలాగే మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ కానీ అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి ఈ ప్లాటు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.